పాకిస్తాన్ కు బిగ్ షాక్ భారత్ ఇవ్వబోతోందా? ఆసియా కప్ గెలిచిన కప్పు ఇవ్వనటువంటి మోసిన్ నక్వీకి గుణపాఠం చెప్పబోతోందా? ఆసియా కప్ ఫైనల్లో పాక్ పై అద్భుత విజయం సాధించిన భారత్ కు ట్రోఫీ ఇవ్వకుండా ఏసీసీ అధ్యక్షుడు మోహిన్ నక్వీ చేసిన రాద్ధాంతం గుర్తుండే ఉంటుంది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ గా ఉన్న అతడి చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు భారత్ అంగీకరించలేదు. యుఏఈ లేదా ఇతర సభ్యుల నుంచి తీసుకుంటామని తెలిపింది. అయినా సరే మోసిన్ మొండి పట్టుతో వివాదాస్పదంగా దీన్ని మార్చేశాడు. దీనిపై బీసీసీఐ ఇప్పటికే ఐసీసీకి ఫిర్యాదు చేసింది. దీంతో భారత జట్టుకు నక్వీ క్షమాపణలు చెప్పినా ట్రోఫీ మాత్రం ఇంకా మన దేశానికి అప్పగించలేదు. బీసీసీఐ లేదా టీమిండియా కెప్టెన్ నేరుగా తన వద్దకే వచ్చి ట్రోఫీని తీసుకోవాలనేది అతని యొక్క కుట్ర. కానీ అది జరిగేలా లేదు. ఈ క్రమంలో క్రికెట్ వర్గాల్లో మరో వార్త వైరల్ గా మారింది. అసలు నక్వీని అంతర్జాతీయ క్రికెట్ మండలి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ పదవి నుంచే తొలగించేలా బీసీసీఐ మాస్టర్ ప్లాన్ ను సిద్ధం చేస్తోంది. ఆసియా కప్ ఏమీ నక్వీ వ్యక్తిగత సొత్తు కాదని బీసీసీఐ కార్యదర్శి చెప్పడం జరిగింది. అయినప్పటికీ పీసీబీ చీఫ్ మాత్రం వెనక్కి తగ్గలేదు. రాజకీయపరమైన ప్రకటనలు కూడా చేయడం అభిమానులను తీవ్ర ఆగ్రహానికి గురి చేసింది. భారత్ పాక్ మ్యాచ్ల సమయంలో మాత్రం ఆ రెండింటిని వేర్వేరుగా చూడాలని నీతులు చెప్పినటువంటి నక్వీపై విమర్శలు వచ్చాయి. దీంతో బీసీసీఐ ముమ్మరంగా ఆయనపై చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసింది. పాక్ క్రికెట్ బోర్డు నక్వీ మున్ముందు ఎలా ప్రవర్తిస్తుందనే చూడాలి. ట్రోఫీని తన వద్దే ఉంచుకొని భారత్ కు అప్పగించనని చెప్పే హక్కు నక్వీకి లేదు. ఆసియా కప్ టోర్నీకి పాక్ అధికారిక ఆతిథ్యం మాత్రమే ఇచ్చింది. విజేతగా నిలిచిన టీంకు ట్రోఫీని ఇవ్వాల్సిందేనని బీసీసీఐ స్పష్టంగా చెప్పింది. నక్వీ ధోరణి ఇలాగే కొనసాగితే మాత్రం కఠిన చర్యలకు భారత్ బోర్డు ఉపక్రమించే అవకాశాలున్నాయి. ఇప్పటికీ ఆసియా కప్ ట్రోఫీ ఏసీసీ కార్యాలయంలోనే ఉంది. అక్కడి నుంచి కదిలించకూడదని నక్వీ నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. ఎవరికి అప్పగించకూడదని తన సిబ్బందికి చెప్పుకొచ్చాడు. తన అనుమతి లేకుండా ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా లేదు. తాను మాత్రమే స్వయంగా భారత జట్టు సారథికి లేదా బీసీసీఐ ప్రతినిధులకు అప్పగిస్తానని నక్వీ చెప్పుకొచ్చాడట.